హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. అసలు మనం మన పిల్లల పుట్టినరోజు కానీ లేదా మన యొక్క పుట్టినరోజును కానీ సరిగ్గా చేస్తున్నామా లేదా, అసలు ఏ విధంగా చేస్తే అది మన పిల్లల మంచికి కారణమవుతుంది లేదా మన మంచికి కారణమవుతుంది, ఈ విషయాలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. పుట్టినరోజు నాడట అండి, పుట్టినరోజు జరుపుకునేవారు ఉంటారు కదా, వారు ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే లేదా సూర్యోదయ సమయములో చక్కగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా ఒంటికి నూనె పెట్టుకోవాలట. తర్వాత పెద్దలుంటారు కదా ఇంట్లో, వాళ్ళ చేత మన యొక్క తలకు కాస్త నూనెను పెట్టించుకొని తర్వాత చక్కగా ఏదో ఒక పిండి సబ్బు పెట్టి చక్కగా అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు కానీ, ఒకవేళ కొత్త బట్టలు లేవు అంటే శుభ్రమైన వస్త్రాలను ధరించి నుదుటిన కుంకుమను ధరించి వారి యొక్క కులదైవం అలాగే వారికి ఏదో ఒక ఇష్టదైవం అనేవారు ఉంటారు కదా, వారిని ఆరాధించుకోవాలి. దేవుని ఆరాధనా సమయంలో మనం ఈ ఏడుగురు చిరంజీవుల యొక్క నామాలను చెప్పుకొని నమస్కరించుకొని బెల్లం, ఆవు పాలు, నల్ల నువ్వులు కలిపిన పదార్థాన్ని 3 సార్లు కుడి చేతిలో వేసుకొని తినాలి. ఇలా చేయడం వలన మనం వచ్చే పుట్టినరోజులోపు మనకు ఏవైనా గండాలు గినక ఒకవేళ ఉంటే అవి తొలగిపోతాయి. ఇక తర్వాత తల్లిదండ్రులు అలాగే గురువులు ఉంటారు కదా, వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే ఈరోజు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మద్య మాంసాలనేవి ముట్టుకోకూడదు. అలాగే తప్పక బ్రహ్మచర్యం అనేది పాటించాలి. దేవాలయ దర్శనం అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారు సరైన పద్ధతిలో పుట్టినరోజు పండుగను నిర్వహించుకున్నట్లుగా లెక్క. అలా కాకుండా దీపాలు ఆర్పడం, మద్యం సేవించడం, జీవహింస చేసి మాంసాన్ని తినడం చేస్తే పాపదోషం అనేది వారికి అంటుకుంటుంది. మరి పూజా సమయంలో చెప్పుకోవలసిన ఆ ఏడుగురు చిరంజీవుల యొక్క నామాలేంటో తెలుసుకుందాము. అశ్వత్థామ, బలి, వ్యాస భగవానుడు, హనుమానుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. వీళ్ళు పుట్టుకతోనే చిరంజీవత్వాన్ని పొందినవారు. వీరిని కానీ పుట్టినరోజున స్మరించుకోవడం వలన మన యొక్క ఆయుష్ పెరుగుతుంది, గండాలనేవి తొలగుతాయి. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంచ విభీషణః కృపాః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః అని ఈ 7 నామాలను స్మరించుకోవాలి. మరి విన్నారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.